నమస్కారం, సీఎం టుడేకి స్వాగతం. నేను సహస్ర. ఎన్టీఆర్ జిల్లాలో బుడమేరు వరద ప్రవాహం నియంత్రణలోనే ఉందని కలెక్టర్ లక్ష్మీశ తెలిపారు. ఖమ్మం, వరంగల్ వర్షాలతో మున్నేరుకు వరద వస్తున్న ఏపీలో పరిస్థితి అదుపులోనే ఉందన్నారు. ప్రకాశం బ్యారేజ్ వద్ద మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేసి 95 గ్రామాల ప్రజల కోసం పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశారు. హోంమంత్రి అనిత అధికారులతో సమీక్షించి కంట్రోల్ రూమ్స్ ఏర్పాటు చేయాలని, ఎన్డీఆర్ఎఫ్ బృందాలను సిద్ధంగా ఉంచాలని ఆదేశించారు. ఎన్టీఆర్ జిల్లాలో వరద పరిస్థితి, బుడమేరుకు వరదపై ఏపీ హోంమంత్రి అనిత ఇతర అధికారులు ఆరా తీశారు. బుడమేరు దగ్గర వరద లేదని, నీటి ప్రవాహం నియంత్రణలోనే ఉందని ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ లక్ష్మీశ తెలిపారు. ఖమ్మం, వరంగల్ వర్షాలతో మున్నేరుకు వరద వస్తున్నా బుడమేరు దగ్గర వరద పరిస్థితి ఏమీ లేదని, ఏపీలో ఇబ్బంది లేదన్నారు. పరిస్థితి అదుపులోనే ఉందని, ప్రజలు భయపడాల్సిన అవసరం లేదని ఆయన భరోసా ఇచ్చారు. ప్రకాశం బ్యారేజ్ వద్ద మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేశారని, 95 గ్రామాల ప్రజల కోసం పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశామన్నారు. పోతుల వాగు, నల్లవాగు వద్ద నీరు ఉధృతంగా ప్రవహిస్తుందన్నారు. కొండ ప్రాంతాల్లో ఉన్న ప్రజలు పునరావాస కేంద్రాలకు వెళ్లాలని ఆయన సూచించారు. పరిస్థితిని ఎదుర్కొనేందుకు యంత్రాంగం మొత్తం అప్రమత్తంగా ఉందన్నారు. ఏపీలో వర్షాలపై హోంమంత్రి అనిత అధికారులతో పరిస్థితిని సమీక్షించారు. ఆమె కలెక్టర్లతో ఫోన్లో మాట్లాడారు. జిల్లాలో కంట్రోల్స్ రూమ్స్ ఏర్పాటు చేయాలని ఆదేశించారు. లోతట్టు ప్రాంతాల ప్రజలను అప్రమత్తంగా చేయాలని సూచించారు. సహాయక చర్యల కోసం ఎన్డీఆర్ఎఫ్ అలాగే ఎస్డీఆర్ఎఫ్ బృందాలను సిద్ధంగా ఉంచాలని కూడా ఆదేశించారు. కృష్ణా పరివాహక ప్రాంత ప్రజలను అప్రమత్తం చేయాలని సూచించారు. అధికారులు ప్రజలకు అందుబాటులో ఉండాలని కూడా హెచ్చరించారు. సహాయక చర్యల కోసం సిబ్బందిని సిద్ధంగా తయారు చేయాలని చెప్పారు. ప్రమాదకర హోర్డింగ్లు, కూలిన చెట్లను వెంటనే తొలగించాలని ఆదేశించారు. మరోవైపు ప్రకాశం బ్యారేజ్కు భారీగా వరద వస్తుంది. దీంతో మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ ఎండీ ప్రఖర్ జైన్ ఈ విషయాన్ని తెలిపారు. బ్యారేజ్లోని బయటకు నీటి ప్రవాహం 4.05 లక్షల క్యూసెక్లుగా ఉంది. వర్షాల వల్ల కృష్ణా, గోదావరి, తుంగభద్ర నది ప్రాంతాల ప్రజలు జాగ్రత్తగా ఉండాలని అధికారులు చెప్పారు. పొంగిపొర్లే వాగులు, కాలువలు దాటే ప్రయత్నం చేయరాదని కూడా సూచించారు.